హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్లోకి వీడియోని మీరు చూస్తున్నట్లయితే దయచేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మనం విప్రో కంపెనీ నుండి వచ్చిన సూపర్ ఇంట్రెస్టింగ్ గ్యాజెట్ గురించి అయితే మాట్లాడబోతున్నాం. ఇది Wipro B twenty two twelve point five volt WiFi smart bulb అనమాట. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకు నార్మల్ ఎల్ఈడి బల్బ్ అయితే కాదు, ఇందులో స్మార్ట్ ఫీచర్స్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. దీంట్లో మ్యూజిక్ సింక్, వాయిస్ కంట్రోల్ ఇలాంటి ఫీచర్స్ అయితే ఈ యొక్క ఎల్ఈడి బల్బులు అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ బల్బు యొక్క ప్యాకేజింగ్ అనేది చాలా సింపుల్గా అయితే ఉండడం అయితే జరుగుతుంది, కానీ ప్రీమియం లుక్తో అయితే ఉండడం అయితే జరిగింది. బాక్స్ పై Amazon Alexa, Google Assistant support అని క్లియర్గా అయితే మెన్షన్ అయితే చేశారు. ఇందులో మనకు ఒక సింగిల్ స్మార్ట్ బల్బ్ అయితే వస్తుంది. బల్బ్ క్వాలిటీ కూడా చాలా స్ట్రాంగ్గా అలానే డ్యూరబుల్గా అయితే ఉండడం అయితే జరిగిందనమాట. ఫ్రెండ్స్, ఇక ఈ బల్బులో ఉండేటువంటి స్పెషల్ ఫీచర్స్ గురించి అయితే మాట్లాడబోతున్నాం. దీని యొక్క మోడల్ వచ్చేసి Wipro B twenty two twelve point five volt అనేసి మోడల్ అయితే ఉండడం అయితే జరిగింది. ఈ బల్బు యొక్క వాటేజ్ వచ్చేసి పన్నెండు పాయింట్ ఐదు వాట్స్ అయితే ఉండడం అయితే జరిగింది. అంటే ఇది ఒక ఇన్కార్డెన్స్ హండ్రెడ్ what బల్బ్కి అయితే సమానం అనమాట. అలానే దీంట్లో వైఫై ఎనేబుల్ అయితే ఉండడం అయితే జరిగింది. దీని ద్వారా మనం ఫోన్తో అయితే ఈ బల్బ్ని అయితే కంట్రోల్ అయితే చేయవచ్చు. ఈ బల్బ్లో మనకు సిక్స్టీన్ మిలియన్ కలర్స్ అయితే ఉండడం అయితే జరిగింది. అలానే ఈ బల్బ్లో మనకు మ్యూజిక్ సింక్ అనే ఆప్షన్ అయితే ఉండడం అయితే జరిగింది. దీనివలన మనం ఫోన్లో పాటలు అనేవి ప్లే చేసినప్పుడు ఆ పాటకి తగ్గట్టు బీట్ బీట్కి లైట్ అయితే మారుస్తుంది అనమాట. అలానే ఈ బల్బ్లో మనకు వాయిస్ కంట్రోల్ అనే ఆప్షన్ అయితే ఉండడం అయితే జరిగింది. ఈ ఆప్షన్ని ఉపయోగించుకుని మనము అమెజాన్ అలెక్సా మరియు గూగుల్ అసిస్టెంట్తో ఈ యొక్క బల్బ్ని అయితే మనం కంట్రోల్ అయితే చేయవచ్చు. బేస్ టైప్ అంటే బీ ట్వంటీ టూ అంటే మన ఇండియన్ హౌసెస్లో ఉన్న నార్మల్ హోల్డర్స్కి సూట్ అవుతుందన్నమాట. అంటే మనం ఇంట్లో ఉండేటువంటి నార్మల్ బల్బు యొక్క హోల్డర్లో అయితే ఈ యొక్క ఎల్ఈడి బల్బుని అయితే మనము పెట్టుకోవచ్చు, ఈజీగా సెటప్ అయితే చేసుకోవచ్చు అనమాట దీని ద్వారా. ఫ్రెండ్స్, ఈ బల్బును మనం ఎలా సెటప్ చేయాలో ఇప్పుడైతే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ముందుగా మీరు మీ ఫోన్లో విప్రో నెక్స్ట్ స్మార్ట్ హోమ్ అనే యాప్ని అయితే ప్లే స్టోర్ నుండి లేదా యాప్ స్టోర్ నుండి అయితే డౌన్లోడ్ అయితే చేయండి. డౌన్లోడ్ చేసి యాప్ని ఓపెన్ అయితే చేయండి. దాని తర్వాత ఓపెన్ చేశాక ఒక అకౌంట్ని అయితే క్రియేట్ క్రియేట్ అయితే చేసుకోండి. క్రియేట్ చేసుకున్న తర్వాత బల్బ్ను పవర్ హోల్డర్లో పెట్టి స్విచ్ని మూడు సార్లు ఆన్ అండ్ ఆఫ్ అయితే చేయండి. అప్పుడు బల్బ్ అయితే ఫ్లాష్ మోడ్కి అయితే వెళ్తుందనమాట. ఇప్పుడు యాప్లో యాడ్ డివైస్ పైన క్లిక్ చేసి వైఫై డీటెయిల్స్ డీటెయిల్స్ అయితే ఎంటర్ అయితే చేయండి. తర్వాత కనెక్ట్ అయిన తర్వాత ఫోన్ ద్వారా లైట్ను ఆన్ చేయండి, ఆఫ్ చేయండి, కలర్ మార్చడం అన్ని కంట్రోల్ అయితే చేయవచ్చు ఈ యొక్క యాప్ని అయితే ఉపయోగించుకొని. ఫ్రెండ్స్, ఈ యాప్ను ఉపయోగించుకొని మన అవసరానికి తగ్గట్టు లైట్ డిమ్ చేయవచ్చు, అలానే ఫుల్ బ్రైట్నెస్ అయితే పెంచవచ్చు. అలానే వాయిస్ కంట్రోల్ వల్ల సిక్స్టీన్ మిలియన్స్ కలర్స్తో మీకు నచ్చినటువంటి కలర్ అనేది సెట్ అయితే చేసుకోవచ్చు అనమాట. అలానే మ్యూజిక్ సింక్ మోడ్లో పాటలు ప్లే అవుతున్నప్పుడు లైట్ కలర్ బీట్కి తగ్గట్టుగా మారుతాయి. ఇది పార్టీ లేదా ఫెస్టివల్స్కి సూపర్గా అయితే సెట్ అయితే అవుతుందన్నమాట ఈ బల్బుని మీరు పర్చేస్ చేసినట్లయితే. అలానే వాయిస్ కంట్రోల్ ఉండడం వల్ల మీరు Alexa turn on the light అని లేదా hey Google change the colour blue అని ఇలాంటి కమెంట్స్ ఇవ్వగానే లైట్ అనేది రెస్పాండ్ అయితే అవుతుందన్నమాట.
ఫ్రెండ్స్, ఇక ఈ బల్బ్ గురించి మంచి విషయాలు అలానే చెడ్డ విషయాలు అయితే తెలుసుకుందాం. ముందుగా మంచి విషయాలు చూసుకున్నట్లయితే ఈ బల్బుని మనం ఈజీగా అయితే సెటప్ అయితే చేసుకోవచ్చు. అలానే WiFi and voice control support అయితే ఉన్నదనమాట. అలానే ఈ బల్బులో మనకు సిక్స్టీన్ మిలియన్ కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. అలానే మ్యూజిక్ సింక్ ఫీచర్స్ లాంటి ఫన్ ఫీచర్స్ అయితే ఈ యొక్క బల్బులో అయితే ఉండడం అయితే జరిగింది. అలానే energy efficient and bright light అనేది ఈ యొక్క బల్బులో అయితే ఉండడం అయితే జరిగిందనమాట. ఇక చెడ్డ విషయాలు చూసుకున్నట్లయితే ఈ బల్బ్ అనేది మనకు కేవలం WiFi two point four గిగాహెర్ట్స్కి మాత్రమే సపోర్ట్ అయితే చేస్తుంది. ఫైవ్ గిగాహెర్ట్స్ ఉన్నటువంటి వైఫైకి అయితే సపోర్ట్ అయితే చేయదు. దీనివల్ల కొంచెం స్లోగా అయితే ఉండడం అయితే జరిగిందనమాట. ఈ యాప్ మొదటిసారి యూజ్ చేసిన వారికి కొంచెం కాంప్లికేటెడ్గా అనిపించవచ్చు. దాని తర్వాత అలాగ అలవాటు అయితే అయిపోతుంది. ఇప్పుడు మనకి బల్బ్ ఆన్లో ఉండేటప్పుడు మనం మొబైల్ కనెక్ట్ అయితే చేసి ఉంటాము. అలాంటప్పుడు కరెంట్ పోయిందనుకోండి, అంటే పవర్ కట్ తర్వాత ఆటోమేటిక్గా రీకనెక్టింగ్ కోసం కొంచెం స్లోగా అయితే ఉండడం అయితే జరిగిందనమాట. అంటే మళ్ళీ రీకనెక్ట్ చేసినప్పుడు యాప్ నుంచి బల్బ్కి అనేది కొంచెం స్లోగా అయితే కనెక్ట్ అయితే అవుతుంది అనమాట. ఇవి ఫ్రెండ్స్ నాకు అనిపించినటువంటి ఈ బల్బ్ గురించి మంచి విషయాలు, చెడ్డ విషయాలు. ఫ్రెండ్స్, ఈ బల్బ్ యొక్క ప్రైస్ విషయానికి వచ్చినట్లయితే మనకు అమెజాన్లో అయితే ఆరు వందల యాభై రూపాయలు అయితే ఉండడం అయితే జరిగిందనమాట. ఆ ప్రైస్కి ఇది ఒక మంచి ప్రోడక్ట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకు బయట ఆఫ్లైన్ మార్కెట్లో చూసుకున్నట్లయితే మనకు ఈ బల్బ్ అనేది వెయ్యి రూపాయల నుండి పన్నెండు వందల రూపాయల మధ్య అయితే లభిస్తుంది. అక్కడ చూసుకున్నట్లయితే మనకు అమెజాన్లో అయితే కేవలం ఆరు వందల యాభై రూపాయలకి అయితే ఈ యొక్క బల్బ్ అనేది రావడం అయితే జరుగుతుంది.
ఫ్రెండ్స్, ఇక ఈ బల్బ్ గురించి ఫైనల్ కంక్లూజన్కి వచ్చినట్లయితే మీ గది లేదా హాల్ లేదా పార్టీ టైంలో అట్మాస్ఫియర్ను మార్చుకోవడానికి ఈ విప్రో స్మార్ట్ ఎల్ఈడి బల్బ్ అనేది బెస్ట్ ఆప్షన్ అయితే అవుతుంది. Simple setup, voice control, colour change, music sync వంటి ఫీచర్స్తో ఈ ప్రైస్కి గుడ్ వాల్యూ అయితే ఇస్తుందన్నమాట. మీరు కూడా ట్రై చేయాలనుకున్నట్లయితే ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఆ లింక్ని క్లిక్ చేసుకుని మీరు ఈ ప్రోడక్ట్ని పర్చేస్ అయితే చేయవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలానే వీడియో నచ్చితే లైక్ అయితే వేసుకోండి. ఫ్రెండ్స్, ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి, నేను తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. వీడియోను చివరి దాకా చూసినందుకు thanks for watching friends. జై హింద్.